ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు తిరిగి వెళ్ళాలి. కావున పాత దేహము మరియు పాత ప్రపంచము నుండి అతీతముగా అవ్వండి. మీ బ్యాటరీని ఛార్జ్ చేసుకునేందుకు యోగబట్టీలో కూర్చోండి. సర్వశక్తివంతుడైన శివబాబా నుండి కరెంటును పొందుటకు స్వయాన్ని ఆత్మగా భావించాలి. బాబా పిల్లలకు శక్తిని ఇస్తారు. తండ్రి ఇచ్చే కరెంటును అందుకోవటము పిల్లల పని. బాబా ఇచ్చే ఆత్మీక కరెంటు ద్వారానే ఆత్మారూపీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది, శక్తి లభిస్తుంది, వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి ఇచ్చే ఈ కరెంటునే యోగ అగ్ని అని కూడా అంటారు. మీరు నిరంతరము దీనిని అభ్యాసము చేయాలి. జ్ఞానసాగరుడైన బాబా కల్పకల్పము వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తారు. కామచితిపై ఉన్నవారిని జ్ఞానచితిపై కూర్చోబెడతారు. ఈ సమయములో అందరి ఆత్మారూపీ బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యే సమయము వచ్చేసింది. కావుననే తండ్రి డ్రామా అనుసారముగా వస్తారు. దేవీ దేవత ధర్మానికి చెందిన వారి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఇప్పుడు మీ ఆత్మారూపీ బ్యాటరీ కూడా ఛార్జ్ అవుతూ ఉంది. మీరు కేవలము ఇక్కడికి వచ్చే కూర్చున్నంత మాత్రాన బ్యాటరీ ఛార్జ్ కాదు. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ స్మృతిలో ఉంటే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మ సతోప్రధానంగా అయితే శరీరము కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఇది సహజముగా పవిత్రముగా అయ్యేందుకు బట్టి. దీనిని యోగ బట్టి అని కూడా అంటారు. బంగారమును కూడా బట్టీలో వేస్తారు. ఇది ఆత్మారూపీ బంగారమును శుద్ధముగా చేసే యోగ బట్టి. మీరు తప్పక శుద్ధముగా కావాలి. స్మృతి చేయకపోతే శుద్ధముగా కాలేరు.
శుద్ధముగా కావటానికి మరలా మీరు లెక్కాచారాలను తీర్చుకోవలసిందే. ఇది వినాశ సమయము. అందరూ ఇంటికి వెళ్ళాలి. బుద్ధిలో మీకు ఇంటి యొక్క స్మృతి ఉంది. కావున ఒక్క ఇల్లైన పరంధామాన్నే స్మృతి చేయాలి. ఈ బేహద్దు డ్రామాలో మీరు పాత్రధారులు. మీరు డ్రామా రహస్యాన్ని పూర్తిగా తెలుసుకున్నారు. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మల చక్రము పూర్తవుతున్నది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని బాబా అర్థము చేయిస్తున్నారు. ఇది అత్యంత ప్రాచీనమైన రాజయోగము మరియు జ్ఞానము. ఇవి చాలా ప్రసిద్ధమైనవి. జ్ఞానసాగరుడైన ఒక్క తండ్రియే మీకు తెలియచేస్తారు. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న మీరు మాస్టర్ జ్ఞానసాగరులు. ఒక్క జ్ఞానసాగరుని డ్యూటీ అన్నింటికన్నా ఉన్నతమైనది. ఆత్మలైన మీరు ఈ జ్ఞానము ద్వారా సత్యయుగ దేవతా పదవిని పొందుతారు. మీరు చైతన్య శక్తులైన ఆత్మలు. సోదరీ సోదరులు అని పిలువబడే ఈ శరీరరూపీ వస్త్రాలను ఇక్కడే వదిలివేయవలసి ఉంటుంది. శివబాబా ఒక్కరే బాయి బాయి అనే జ్ఞానాన్ని ఇస్తారు. ఆత్మ అయిన మీరు ఈ భ్రుకుటి సింహాసనంపై కూర్చొని ఉన్నారు. కావున ఎల్లప్పుడూ మీ దృష్టిని భ్రుకుటి మధ్యనే కేంద్రీకరించండి. ఆత్మ అయిన మీరు శరీరరూపీ సింహాసనంపై కూర్చున్నారు. భ్రుకుటి అన్నది ఆత్మకు సింహాసనము. ఆత్మను ఎప్పుడూ మృత్యువు కబళించదు. అందరి ఆత్మ ఆసనము ఈ భ్రుకుటి మధ్యలోనే ఉంటుంది. మృత్యువు లేని ఈ భ్రుకుటి సింహాసనంపై ఆత్మ కూర్చుంటుంది. ఇవన్నీ బాగా అర్థము చేసుకోవలసిన విషయాలు. ఈ చదువు ద్వారా మీరు రాజ్య పదవిని పొందుతారు. ఇది ఈశ్వరీయ లాటరీ. కొందరికి చిన్న, కొందరికి పెద్ద లాటరీ లభిస్తుంది. రాజ్యపు లాటరీ కూడా ఉంది. మీరు ఎటువంటి కర్మలను చేస్తారో అటువంటి లాటరీ లభిస్తుంది. ఈ సమయపు పురుషార్థముపైనే భవిష్య పదవి ఆధారపడి ఉంది. స్మృతియే నెంబర్ వన్ పురుషార్థము. కావున మొట్టమొదట యోగబలము ద్వారా స్వచ్ఛముగా కావాలి.
ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా జ్ఞానధారణ జరుగుతుంది. మీరు ఎంతమందికి జ్ఞానాన్ని అర్థము చేయిస్తారో అంతగా మీ ప్రజలను తయారు చేసుకుంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. మీరు పురుషార్థము చేస్తున్నారు. మీ పురుషార్థము పూర్తయిపోతే కర్మాతీత స్థితికి చేరుకుంటారు. మీరు ఉదయము ఉదయమే తండ్రి స్మృతిలో కూర్చోండి. అత్యంత ప్రేమగా వారిని స్మృతి చేయండి. యోగాగ్ని ద్వారానే వికర్మలు భస్మమైపోతాయి. బాబా ఒక్కొక్క ఆత్మకు సర్చ్ లైటును ఇస్తారు. బాబా యొక్క కరెంటు ద్వారానే మీ ఆత్మారూపి బ్యాటరీ నిండుతుంది. పరస్పరము సోదరభావముతో కూడిన సత్యమైన ప్రేమతో వ్యవహరించాలి. అందరికీ గౌరవాన్ని ఇవ్వాలి. ఆత్మారూపీ సోదరుడు అకాల ఆసనంపై విరాజమానమై ఉన్నాడు. కావున భృకుటిలోనే చూస్తూ మాట్లాడాలి. ఆత్మను స్వచ్ఛముగా తయారు చేసుకునేందుకు ఉదయము ఉదయమే లేచి బాబా నుండి సర్చ్ లైటును తీసుకోవాలి. బుద్ధియోగమును బయట నుండి తొలగించి ఒక్క బాబాలోనే ఉంచాలి. తండ్రి నుండి కరెంటును అందుకోవాలి. వరదానము: మీ సంపర్కము ద్వారా అనేక ఆత్మల చింతలను తొలగించే సర్వప్రియ ఆత్మాభవ. మీరు శుభచింతకులైన ఆత్మలు. మీ సంపర్కము ద్వారా సర్వాత్మల చింతలు తొలగిపోతాయి. ఇప్పుడు విశ్వములో మీలాంటి శుభచింతకుల ఆవశ్యకత ఉంది. కావున మీరు విశ్వానికి అత్యంత ప్రీతిపాత్రులు. స్లోగన్: వజ్రతుల్య ఆత్మలైన మీ మాటలు కూడా రత్న సమానముగా విలువైనవిగా ఉండాలి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.